హల్లెలూయా. మహాదేవునికి మహిమ కలుగునుగాక. కృపయు సమాధానము ఆదరణ krupa vagdhanam వింటను మీ అందరికీ అనుగ్రహించబడునుగాక. ఆమేన్. ఆయన ఆలోచన చేత నడిపించబడితే నేను ఆదరించే దేవుని మాటలు వింటూ ఉంటే నీ జీవితంలో ఎవరు వల్ల జరగలేని ఆదరణ ఆశీర్వాదం దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. ఆయన నజరేయుడైన యేసు. కీర్తనకారుడు ఒక చక్కని మాటను జ్ఞాపకం చేస్తున్నాడు. నూట నూట ముప్పై తొమ్మిదవ కీర్తన పదవ వచనంలో ఉంటున్నాడు, అక్కడ నీ చెయ్య నన్ను నడిపించెను. ఎక్కడ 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 అగాధం, ఎక్కడ అవమానం, ఎక్కడ నింద నిన్ను వేధిస్తున్నాయో అక్కడ నా ప్రభుట నా చేయి పట్టుకుంటాడట. ఎందుకు కారణం? నమ్ముతున్నట్లయితే అటువైపు ఒకసారి చూడు. పేతురు ప్రభును రా అడిగాడు, ప్రభా నువ్వు నీళ్ళ మీద నడుస్తావు, నేను కూడా నడుస్తాను ప్రభా అని. నడు, మునిగిపోవసాగాను. నా ప్రభు వెంటనే చేయి పట్టుకుని ఆయన్ని లేవనెత్తాడు. నువ్వు రుణాల్లో మునిగిపోతున్నావా? అవమానాల్లో మునిగిపోతున్నావా? పునరా చెప్పటానికి వీలు లేని శ్రమలు అవమానాలు నిన్ను ముంచివేస్తున్నాయా? ప్రవాహ జలముల లాంటి సమస్యలు నిన్ను గాలికి ఇటు అటు కొడుతున్నాయా? రోగాల వల్ల నీ కుటుంబం రుణాల్లో మునిగిపోతుందా? కృపా సత్య సంపూర్ణమైన యేసు వైపు నీ రెండు చేతులు పైకెత్తితే నీ చేయి పట్టుకుని చెంత నిలిచి ఆయన నిన్ను ముందుకు నడిపిస్తాడు. అక్కడ నీ చెయ్య నన్ను నడిపించెను. దేవుని హస్తం సాహస కార్యాలు చేయను. ఇశ్రాయేలు ఎర్ర సముద్రం దాటటానికి పునర వారి శక్తి ఎలా సరిపోద్ది? పిల్లకాలం దాటటానికే ఊళ్ళో వాళ్ళకేమో కాటి భయం, పొరుగు వాళ్ళకేమో నీటి భయం అన్నాడు ఒక ఆయన. పునరా మరి సముద్రం ఎలా దాటుతారు వీరు? దాటలేరు కదా. నా ప్రభు అన్నాడు, నేడు చూసిన ఐగుప్తీయులను మీరు ఎన్నడూ చూడరు. ఏంటి ప్రభు సముద్రం దాటాలంటే ఐగుప్తీయులు అంటావేటి? నా ప్రభు కార్యం చేస్తే రెండంతల ఆశీర్వాదాలు అద్భుతాలు దేవుడు చేస్తాడు. హల్లెలూయా. ఒకటి, ఇక్కడ నీ చేయి పట్టుకున్నప్పుడు సముద్రం లాంటి శ్రమలు దాటిస్తున్నాడు. నిన్ను తరుముతూ వస్తున్న వాళ్ళని సముద్ర అగాధంలో ముంచి వేస్తున్నాడు. నా ప్రియమైన దేవుని ప్రజలారా, వాగ్దానం వింటూ వాగ్దానం కొరకు తహతహలాడుతున్న వారా, తనయుడైన తండ్రి నిన్ను చేయి పట్టుకొని అగాధముల బయటకు తీసుకొచ్చి ఆదరణకర్తగా ఆ చెయ్యే ఆయన భుజం ఎక్కించుకుంటాడు. ఆ కుట్టి కృప కలిగిన దేవుడు అంటున్నాడు, సముద్ర దిగంతముల్లో నడిపిస్తాడు. సముద్ర అగాధాలు నిన్ను ముంచేసినా నిన్ను నడిపించేవాడు. ఎందుకో తెలుసా? దైవజనులు మాసిలమణి గారు పాడేడు పాట నడిపించు నా నామ. అంటే మన జీవితం యొక్క నామ, ఇది నడవాలి అంటే ఆయన కృప మనకు కావాలి. దేవునికి స్తోత్రం. దేవుని సన్నిధిలో మహిమ కలిగిన దేవుని సన్నిధిలో అపోస్తులైన పౌలు ఆ ఓడ బద్దలాసిపోయినప్పుడు అవిశ్వాస కాలే, విశ్వాసంతో ఉన్నాడు. కానీ ఒక చెక్క ముక్క సహాయంతో బయటికి నడిచి, ఆ చెక్క ముక్కే సిలువ నీకు విలువనిస్తుంది. నువ్వు ఆయన వైపు చూస్తే మునిగిపోతున్న నీ జీవితం, కడముట్టించలేని నీ జీవితాన్ని కనికరించి, ఆదరించి, పోషించి, నిన్ను నీ కుటుంబాన్ని సమస్యలను పరిష్కరించి ముందుకు నడిపించి పోషించగల దేవుని ఎదుట సాగిలపడు, నీ సమస్యనైనా పరిష్కరించునుగాక. ఆమేన్.